హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన కింగ్ విరాట్ కోహ్లీ తెలుసు కదా, తను ఎంత విధ్వంసకర ఆటగాడో. తన ఆటతోనే కాదు, ఎంతోమంది ప్రపంచ క్రికెట్లో ఫ్యాన్స్ను ఫాలోయింగ్ పెంచుకున్నటువంటి మన కింగ్ విరాట్ కోహ్లీ ఓన్లీ వన్డేలకు మాత్రమే ఆడుతున్నాడు. ఇక ఈ క్రమంలోనే మన టెస్టులకు, టీ ట్వంటీలకు గుడ్ బై చెప్పినటువంటి మన king Virat Kohli fans fail following విషయంలో మాత్రం ఎక్కడ కూడా తగ్గలేని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక ఈ క్రమంలో మరి సామాజిక మాధ్యమంలో నెంబర్ వన్ పొజిషన్ ఉండే Instagramలో మనోనికి పదిహేను కోట్ల మంది ఫాలోవర్స్ ఉన్నారంటే మరి ప్రపంచవ్యాప్తంగా మామూలు విషయం కాదని చెప్పి చాలామంది ఫ్యాన్స్ చెప్తున్నారు. ఏదేమైనా కూడా మన కింగ్ విరాట్ కోహ్లీ ఆటలోనే కింగే, అదేవిధంగా మరి వ్యక్తిగతంగా ఫాలోయింగ్లో కింగ్ అని చెప్పి ఇక సోషల్ మీడియాలో మన ఫ్యాన్స్ మన విరాట్ కోహ్లీ గురించి చెప్తున్నారు. ఏదేమైనా కూడా మన విరాట్ కోహ్లీ మరి ఈ సిరీస్ ఆస్ట్రేలియా సిరీస్లో కంబ్యాక్లో అద్భుతంగా ఆడాలని చెప్పి ప్రతి ఒక్క క్రికెట్ ఫ్యాన్ కోరుకుంటున్నారు. ఎందుకంటే రోహిత్ శర్మ అదేవిధంగా కింగ్ విరాట్ కోహ్లీ ఇద్దరు కూడా మరి డబ్ల్యూటీసీ మరి ఛాంపియన్ ట్రోఫీలో ఫైనల్ మ్యాచ్ ఆడిన తర్వాత ఇంతవరకు కూడా వీరు ఆడలేదు. ఈ క్రమంలో తప్పకుండా టీం ఆస్ట్రేలియా పైన ఘన విజయం సాధించాలని చెప్పి ఆ విజయంలో విరాట్ కోహ్లీ పాత్ర గొప్పగా ఉందని చెప్పి ఫ్యాన్స్ అందరూ కోరుకుంటున్నారు. ఏదేమైనా కూడా మరి ఈరోజు అయినటువంటి మరి స్క్వాడ్లో కూడా అద్భుతమైనటువంటి ఆటగాళ్ళు ఉన్నప్పటికీ ఏదేమైనా కూడా మన విరాట్ కోహ్లీ మాత్రం మరి ఆస్ట్రేలియా సిరీస్ని తునాతునకలు చేస్తూ ఆస్ట్రేలియా గడ్డ మీద మంచి రికార్డు ఉన్నటువంటి విరాట్ కోహ్లీ అద్భుతమైన బ్యాట్తో అదరగొట్టాలని చెప్పి ఫ్యాన్స్ అందరూ కోరుకుంటున్నారు. మరి ఆ కోరిక నెరవేరాలని చెప్పి అందరూ కూడా కోరుకుందాం ఫ్రెండ్స్.